కూడా గోవును దానం చేయడం అనేది చాలా వ్యయ ప్రయాసలతో కూడిన పని.
హ్మ్.
మంచి గోవు మనకి ఆవు తీసుకొచ్చి దాన్ని దూడతో పాటు మనం దానం చేయాలంటే లక్షల్లో వ్యవహారం.
హ్మ్.
అంత అందరికీ పాసిబిలిటీ ఉంటుందా? ఉంటే చక్కగా చేసుకోవచ్చు.
ఉండదు.
ప్రత్యామ్నాయాలని వేరే చెప్తారు. ఏది 3000 5000 ఇవ్వండి, 50,000 ఇవ్వండి, తాంబూలం పెట్టండి, దాంతో మంత్రం చెప్పండి, ఇవ్వండి అని.
హ్మ్. హా!
శక్తి లేకపోతే అలా చేయొచ్చు. కానీ మనం ఏదైనా ఒక దానం ఇచ్చినప్పుడు అది పరిపూర్ణంగా ఉండాలి కదా.
హ్మ్. అవును.
అది కదా. అసలు ఏం చెప్తుందంటే శాస్త్రం, గోదానం చేసినప్పుడు దానికి కనీసం 6 నెలల గ్రాసంతో పాటు దానం చేయాలట.
6 నెలలు.
6 నెలలు దాని ఫుడ్ ఫాడర్ ఏదైతే ఉంటుందో అంతా కూడా మనం ఇచ్చి, మనం దాని సంరక్షణ అంతా మనం చూసుకుంటూ దానం చేయాలి.
ఆ! హ్మ్.
ఒక బీద బ్రాహ్మడు ఉన్నాడు అనుకోండి, వేద పండితుడు, ఆయనకి గోవుని బాగా చూసుకుంటాడని చెప్పి దానం చేసి, ఆయనకి అసలు ఆయన కుటుంబాన్ని పెట్టడానికే పైసలు లేవు కదా, గోవుని ఎలా కాపాడతాడు చెప్పండి?
హ్మ్. అవును. హ్మ్.
అందుకని దానికి ఎటువంటి ఇది ఆరోగ్యంకి కానీ వేరేది కానీ వస్తే ఆ పాపం అంతా మందే.
అవును.
దానికి తిండి సరిగ్గా లేకపోయినా ఒక జీవిని మనం ఇచ్చి ఫలితమే ఉంది.
ఇంకా మనం ఇచ్చామంటే హ్మ్.
అందుకని ఏం చెప్తారంటే 6 నెలల గ్రాసంతో పాటుగా దానం చేయాలి అని.
హ్మ్.
ఇవన్నీ చాలా లక్షలతో కూడింది కాబట్టి పరిపూర్ణంగా ఇవ్వదలుచుకుంటే చక్కగా ఒక్క గోవుకు అలా ఇచ్చినా కూడా మంచిదే.